వీడియో చూస్తున్న వారికి నా వందనాలు. నేను ఇప్పుడు ఒక కొత్త బెడ్ తయారు చేయుచున్నాను. లేటెక్స్ ఫోమ్తో ఉంటుంది. ఇది కంఫర్ట్గా ఉంటుంది. బెడ్ సైజు ఆరు ఫీట్లు ఇంటూ ఆరు ఫీట్లు. ఇందులో మూడు రకాల ఫోములు ఉన్నాయి. కింద ఉన్న foam bonded foam, Duroflex foam, పైన ఉన్నది లేటెక్స్ ఫోము. ఇది కంఫర్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా పరుపు ఎలా ఉంది, చూస్తున్నారు కదా. దీనిపైన పిల్స్ ప్రింట్ క్లాత్ కవర్ చేయడం జరుగుతుంది. పిల్స్ క్లాత్తో బార్డర్ కుట్టి కంపెనీ మోడల్ ఎలా ఉంటుందో అలాగే దీనిని తయారు చేస్తున్నాను.
తట్లా చేసేస్తాను.
చూస్తున్నారు కదా బెడ్ సైజు ఎలా, ఫోమ్ ఎలా ఉంటుంది చూడండి. ట్విల్స్ ఫోమ్తో తయారు చేయబడిన కవరు కూడా ఉంటుంది. ఈ కవరు దీనికి ఫిక్సప్ చేయడం జరుగుతుంది. దీనిని.